ఇక విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల గురించి మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అయితే కొంత ఊరట కలిగించే అంశమని చెప్పాలి. బుడమేరు వాగులో వరద ప్రవాహం పూర్తిగా తగ్గిపోయింది. మూడు రోజుల పాటు కురిసిన వర్షానికి బుడమేరు వాగులోని వర్షపు నీరు పోటెత్తింది. దీంతో మైలవరంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అయితే ప్రస్తుతం అయితే కొంత ఊరటనిచ్చే అంశం బుడమేరు వాగులోనైతే వరద ప్రవాహం పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అక్కడ సహాయక చర్యలను కొనసాగించేందుకైతే వచ్చాయి. ఇక మరోవైపు అయితే బుడమేరు వాగులోనైతే వరద ప్రవాహం పూర్తిగా తగ్గిపోయింది. ఇక ప్రస్తుతం విజయవాడ వాసులకి ఈ ఎఫెక్ట్ అయిన సింగ్ నగర్ వీరందరికీ కూడా కొంత ఊరటనిచ్చే అంశం ప్రస్తుతం ఇది.
ఇన్లైన్ పీస్ అది.
ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రానాని అడిగి తెలుసుకుందాం. రానా, ప్రస్తుతం బుడమేరు వాగులో ప్రవాహం అయితే తగ్గింది. అసలు డీటెయిల్స్ ఏంటి? ఎప్పటికి నార్మల్ సిచ్యువేషన్ రానుంది?
దాదాపు మూడు రోజుల నుంచి కూడా వరద ఉధృతికి తట్టుకోలేక చుట్టుపక్కల గ్రామాలంతా కూడా జలమయమై ఏకంగా ఇప్పుడు విజయవాడ ఇంత కష్టాలు ఉండడానికి, ఇంత నీరు ఇళ్లలో చేరిపోవడానికి, సింగ్నగర్ కానీ ఇతర ప్రాంతాలు జలమయం అవడానికి కారణం ఇప్పుడు నేను ఉన్నటువంటి ప్లేసు ఎగ్జాక్ట్గా ఎస్ మీరు చూస్తున్నారు. దాదాపు పదిహేను గేట్ల దాకా ఉన్నాయి, పది పదహారు గేట్ల దాకా ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చి హైడ్రాలిక్ పర్టికులర్ ఆఫ్ ఇది బుడమ బుడమేరు రెగ్యులేటర్ సంబంధించినటువంటి ప్రాజెక్ట్. ఇది డైవర్షన్ ప్రాజెక్టు ఇక్కడ కట్టారు. ఎప్పుడైతే ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఈ గేట్లు కనపడుతున్నాయి చూడండి, ఈ గేట్లు ఎత్తేయడం వల్ల ఒక్కసారిగా ఫ్లోటింగ్ అనేది విజయవాడ వైపు పోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ ఈ వాటర్ అంతా కూడా కొల్లేరు సరస్సు వరకు వెళ్తుంది, సముద్రంలో కలవస్తుంది. అయితే అవి రిటర్న్ కొట్టడము, ఇక్కడ వరద నీరు ఉధృతి పెరిగిపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ గేట్లన్నీ ఎత్తేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపు రెండు వందల అరవై స్క్వేర్ మైల్స్ నుంచి కూడా ఈ వాటర్ అనేది వస్తుంది. ఇది ఒక క్యాచ్మెంట్ ఏరియా కూడా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇటువైపు ఖమ్మం జిల్లా సరిహద్దుల నుంచి స్టార్ట్ అయితే మైలవరం కానీ ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కూడా ఇది వాగులు, వంకలు, చిన్న చితక చెరువులు, గుట్టలు అన్నించి పెద్ద ఎత్తున వచ్చే వాటర్ అంతా కూడా ఈ యొక్క వాగులోనే, బుడమేరు వాగులోనే వెళ్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది. ఇప్పుడు విజువల్లో చూస్తున్నటువంటి దీంట్లో యాక్చువల్లీ చాలా కిలోమీటర్ల నుంచి కూడా వస్తున్నట్టు ఆ వాటరు ఇటు కృష్ణానది వైపు వెళ్ళాల్సింది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అయితే, కానీ ఇట్లు ఒక్కసారిగా ఇది నీట మునగడము, తర్వాత వాటర్ ఫ్లోటింగ్ అనేది చాలా పెరిగిపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ ఉన్నటువంటి వేలాది పంట పొలాలన్నీ కూడా సర్వనాశనం అయిపోయి మొత్తం బీటలు వారిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. నేను ఇప్పుడు కిందకి వెళ్తున్నాను, ఎందుకంటే ప్రకృతికి విలయ తాండానికి సజీవ సాక్ష్యంగా ఈ డైవర్షన్ ప్రాజెక్టు నిలిచింది. ఎందుకంటే బుడమేరు అనేది దాదాపు నాలుగైదు రోజుల నుంచి మనం చూస్తున్నాం. ఎంత ఫేమస్ అయిందో వార్తల్లో కూడా చాలా ఫేమస్ అయిపోయింది. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు నేను ఈ ప్లేస్లో ఉన్నటువంటి దీంట్లోనే ఇప్పుడు నా రైట్ సైడ్ వెళ్తున్నటువంటి వాటర్ యాక్చువల్ అయితే అటువైపు నుంచి వచ్చే వాటర్ అంతా కూడా రెగ్యులర్గా ఇటువైపు వెళ్ళిపోతుంది. కాకపోతే ఇక్కడ కొద్ది భాగం మాత్రమే వాటర్ స్టోరేజ్ అవుతుంది ఇటువైపు వెళ్ళడానికి. కానీ ఇక్కడ ఎప్పుడు చిన్న గేటు అంటే ఇంత ఇంత హైట్లో మాత్రమే లే లేపి పెట్టుంటారు. ఎందుకంటే పెద్ద వరద అనేది రాదు. వర్షాకాలం వచ్చిందంటేనే కాస్త తీవ్రత అనేది పెరుగుతుంది. ఎప్పుడు కాలు పెరిగినా కేవలం ఒక గేటు మాత్రమే ఎత్తి పంపించడు, పెద్దగా వరద నీరు అయితే ఉండేది ప్రసక్తి లేదు. కాకపోతే ఎప్పుడు చరిత్రలో కనీ విని ఎరిగినంత రీతిలో మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ ఈ వరదలు నీటి ముంచెత్తడము, వాటర్ ఫ్లోటింగ్ అనేది పెరిగిపోవడము, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పల్లెల్లో కానీ చెరువుల్లో కానీ నీట మునిగిపోయి వాళ్ళంతా సర్వనాశనం అయిపోయినటువంటి నేపథ్యంలో చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చే కొందరికి పూర్తిగా గేట్లు ఏదైతే ఆ గేట్ నెంబర్స్ వరకు కూడా వాటర్ వెళ్ళిపోయాయి. సో వెళ్ళిపోతే ఇంకా అధికారులు కూడా చేసేదేం లేక, ఎందుకంటే ఒకవేళ వాటర్ని ఎక్కువ స్టోరేజ్ చేసినామనుకో దీని వెనకాల ఉన్నటువంటి మొత్తం గ్రామాలంతా నీట మునిగిపోయే అవకాశం ఉంది. సో అధికారులు ఇక్కడ ఎత్తేస్తారు, ఇక్కడ నుంచి కూడా వాటర్ ఫ్లోటింగ్ వెళ్ళి ఇప్పుడు విజయవాడ అంతా కూడా ముంచెత్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడితే ప్రస్తుతం అయితే చాలా సాధారణ స్థితికి వచ్చారు.